ముప్పది ఐదవ సర్గము. శూర్పణఖ చెప్పిన మాటలను విన్న పిమ్మట రావణుడు సీతాదేవిని అపహరించుకుని వచ్చుటకై నిశ్చయించుట. వెంటనే అతడు రథమును అధిరోహించి సముద్రతీర దృశ్యములను గాంచుచు మారీచుని ఆశ్రమమునకు చేరుట. అనంతరము రావణుడు భయకారణముగా గగుర్పాటును గూర్చెడి. శూర్పణఖ వచనములను విని సభలోనున్న మంత్రులతో చర్చించి తన కర్తవ్యమును నిర్ణయించుకునెను. పిదప అతడు మంత్రులను పంపివైచి తనాంతపురమున ప్రవేశించెను. తదుపరి రావణుడు కర్తవ్యమును స్వయముగా నిర్ణయించుకునెను. సీతను అపహరించుటలో గల గుణదోషములను గూర్చి తర్కించుకునెను. తన బలమును శ్రీరాముని బలముతో పోల్చుకుని కడకు సీతాపహరణమునకే నిశ్చయించుకునెను. అనంతరము అశ్వశాలకు చేరెను. ఆ రాక్షసరాజు రహస్యముగా అశ్వశాలలో ప్రవేశించిన పిమ్మట రథమును సిద్ధపరచుము అని సారథిని ఆదేశించెను. ఆ సారథి కార్యనిర్వహణమునందు కడుసమర్థుడు. రావణుడు ఇచ్చిన ఆజ్ఞను అనుసరించి అతడు ఆయన అభిమతము మేరకు ఒక శ్రేష్టమైన రథమును క్షణములో సిద్ధము చేసెను. ఆ బంగారు రథము యజమాని కోరిక ప్రకారము పయనింపగలదు. అది రత్నఖచితమైనది. దానికి పూంచిన గుర్రములు బంగారు జీనులతో పిశాచాకారములు గల ముఖములతో ఒప్పుచుండెను. కుబేరుని సోదరుడు సకలైశ్వర్య సంపన్నుడు అయిన రావణుడు మేఘగర్జనవలే ధ్వని చేయినట్టి ఆ రథమునెక్కి సముద్ర తీరమునకు చేరెను. రావణుడు తెల్లని వింజామరలచే సేవింపబడుచుండును. ఆయన రాజఛత్రము స్వచ్ఛమై తెల్లని కాంతుల నీనుచుండును. ఆ దశాననుని తేరు నీలవైడూర్యములవలె నిగనిగ లాడుచుండును. అతడు ఇరువది బాహువులతో పది కంఠములతో ఒప్పుచు రాజచిహ్నములతో అద్భుతాకారమున కన్పట్టుచుండును. అతడు దేవతలకు శత్రువు, మునీంద్రులను హింసించుచుండువాడు. పర్వతశిఖరములవలే పదితలలు గలవాడు. యజమాని ఇష్టానుసారము పయనించునట్టి ఆ రథముపై ఆ రాక్షసేశ్వరుడు ఎక్కెను. అతడు తెల్లకొక్కెరలతో ఆవృతమైన మేఘమువలే విద్యుతాత్కంతులను విరజిమ్ముచు గగనమార్గమున సాగిపోవుచుండెను. మహావీరుడైన రావణుడు పర్వతపంక్తితో గూడిన సాగర తీరమునకు జేరి అచటి మనోహర దృశ్యములనన్నింటినీ అవలోకింపసాగెను. ఆ తీరమున పువ్వులతో పండ్లతో నిండిన వేలకొలది వృక్షములు విరాజిల్లుచుండెను. నలుదిక్కులయందును చల్లని మధురజలములతో నిండియున్న సరస్సులు, చూడముచ్చటైన వేదికలతో ఒప్పుచున్న విశాలములైన ఆశ్రమములు అలరారుచుండెను. అచట అరటి తోటలు, కందిపైర్లు, కొబ్బరి చెట్లు, బాగుగా పుష్పించిన మద్దివృక్షములు, తాటి చెట్లు, కానుగ చెట్లు శోభిల్లుచుండెను. వేల కొలదిగా గల నాగులు, గరుడ పక్షులు, గంధర్వులు, కిన్నరులు, బ్రహ్మమానసపుత్రులైన వైఖానసులు, మాషగోత్రజులు, వాలఖిల్యులు, అమృతకిరణములను పానము చేయునట్టి దేవతలు, ఆహారనియములను పాటించునట్టి మహర్షులు, జితేంద్రియులైన సిద్ధులు, చారణులు మొదలగు వారితో ఆ తీరప్రదేశములు శోభిల్లుచుండెను. దివ్యములైన ఆభరణములను, పూలమాలలను ధరించెడివారు, చక్కని రూప సంపదగలవారు, ఆటపాటలలో అభిరుచిగలవారు, అందు ఆరితేరినవారు అయిన వేలకొలది అప్సరసలు అచట విహరించుచుందురు.
ఆ తీరమునందంతటను దివ్యాంగనల సౌందర్య శోభలు వెల్లివిరియుచుండెను. అమృతపానము చేసెడి దేవతలు దానవులు అచట సంచరించుచుందురు. హంసలు, క్రౌంచపక్షులు, కప్పలు, బెగ్గురు పిట్టలు ఆ ప్రదేశమునందు అంతటను వ్యాపించి కోలాహలమొనర్చుచున్నవి. ఆ తీరమున వైడూర్యములను బోలిన శిలలు సాగరతరంగముల తాకిడికి నునుపుదేలి రమ్యముగా కన్పట్టుచున్నవి. కుబేరుని తమ్ముడైన రావణుడు గగనమార్గమున పయనించుచుండగా ఆయనకు దారిలో విశాలమైన తెల్లని విమానములు కన్పించెను. అవి దివ్యములైన మాలలతో అలంకరింపబడియుండెను. వాటియందు వాద్యగీతనాదములు విన్పించుచుండెను. ఆ విమానములు తపోమహిమచే లోకములనే జయించిన మహాపురుషులకు చెందినవి. అవి ఎచటికైనను స్వేచ్ఛగా పయనింపగలవు. ఆ రాక్షస ప్రభువు ఆ మార్గమున గంధర్వులను, అప్సరసలను తిలకించెను. అతడు మార్గమధ్యమున వేలకొలది చందనవనములను గాంచెను. ఆ వృక్షముల నుండి ద్రవపదార్థములు స్రవించుచుండెను. అవి సువాసనలను విరజిమ్ముచూ హాయినిగొల్పునవియేయుండెను. ప్రశస్తములైన అగరువనములను, సువాసనను గుబాళింపచేయునట్టి మధురఫలములుగల శ్రేష్టములైన తక్కోల వృక్షముల ఉపవనములను, విరబూసిన కానుగ చెట్లను మరియు పూబొదలను, తేమలేని ముత్యముల రాసులను అతడా తీరమున జూచెను. శంఖముల రాసులను, పగడముల కుప్పలను, వెండి బంగారు వన్నెలతో విరాజిల్లుచున్న పర్వత శిఖరములను అతడు అంతటను గాంచెను. ఆ రావణుడు కనువిందుగావించు సెలయేళ్లను, స్వచ్ఛముగానున్న మడుగులను జూచెను. ఇంకను అతడు ధనధాన్యములతో తులతూగుచున్న నగరములను గాంచెను. అవి వనితామణులతోడను గజాస్వరథములతోడను నిండియుండెను. అంతటను సమతలము గలిగి సుందర దృశ్యములతో ఒప్పుచూ పిల్లగాలులచే హాయినిగొల్పుచూ స్వర్గతుల్యమై విలసిల్లుచున్న సముద్ర తీరమును అతడు సంతోషముతో తిలకించెను. ఇట్లు కొంత దూరము పయనించిన పిమ్మట అతడు మేఘసమూహము వలె ఒప్పుచున్న ఒక మర్రివృక్షమును జూచెను. దాని చుట్టూను ఋషీశ్వరులు చేరియుండిరి. దాని కొమ్మలు అన్ని వైపులను నూరు యోజనముల వరకు వ్యాపించియుండెను. మహాబలశాలి అయిన గరుత్మంతుడు ఒకానొకప్పుడు ఒక మదపుటేనుగును, పెద్ద శరీరము గల ఒక తాబేటిని దీసికొని భక్షించుటకై ఆ చెట్టు కొమ్మపై చేరెను. బలమైన రెక్కలు గలవాడును మిగుల వేగము గలవాడును అయిన ఆ పక్షిరాజు యొక్క బరువునకు ఆగలేక దట్టముగా ఆకులుగల ఆ మర్రి చెట్టు కొమ్మ విరిగెను. ఆ వటవృక్షము క్రింద వైఖానసులు, మాషగోత్రజులు, వాలఖిల్యులు, సూర్యకిరణములను ఆస్వాదించెడివారు, బ్రహ్మపుత్రులు, యజ్ఞహోమధూమములను ఆహారముగా గొనువారు అయిన ఋషీశ్వరులు చేరియుండిరి. అంతట గరుడు వారిపై దయజూపి ఒక పాదముతో నూరు యోజనముల వరకు వ్యాపించియున్న ఆ శాఖను మరొక పాదముతో గజకూర్మములను పట్టుకుని వేగముగా వెళ్ళిపోయెను. పిమ్మట ధర్మాత్ముడైన ఆ గరుత్మంతుడు పయనించుచునే ఆ గజకచ్చపముల మాంసములను భక్షించెను. పిమ్మట అతడు ఒక కిరాత గ్రామమును సమీపించెను. అచట మునులను హింసించునట్టి కిరాతులను ఆ కొమ్మతో కొట్టి చంపి అతడు అచటి మహర్షులను కాపాడి మిక్కిలి సంతోషించెను.
అతడు విజయోత్సాహమును పొంది రెట్టింపు పరాక్రమముతో అమృతమును గునివచ్చుటకై నిశ్చయించుకునెను. అమృతము ఇంద్రుని భవనమున రక్షింపబడుచుండెను. అందువలన అతడు ఇనుపగవాక్షమును ఛేదించుకుని రత్నమయమైన గృహమును పడగొట్టి ఆ అమృతమును దీసికొని వచ్చెను. గరుత్మంతుడు ఒక కొమ్మను విరుగగొట్టగా మిగిలియున్న ఆ మర్రిచెట్టు మహర్షులకు నీడనిచ్చుచు సుభద్రము అను పేరుతో ప్రసిద్ధిగాంచెను. రావణుడు ఆ వృక్షమును దర్శించెను. రావణుడు నదీపతి అయిన సముద్రము యొక్క ఆవలి తీరమునకు చేరి అచట రమ్యమై ప్రశాంతముగానున్న పవిత్రవనమునందు ఒక ఆశ్రమమును జూచెను. అచట కృష్ణాజినమును ధరించి నారచీరలను దాల్చి జటాధారియై ఆహారనియమములను పాటించుచు జీవించుచున్న మారీచుడు అను రాక్షసుని దర్శించెను. అంతటా ఆ రాక్షసుడు రావణునకు స్వాగత మర్యాదలను నెరపి దివ్యములైన వివిధ భోగ్యవస్తువులతో అతనిని విద్యుక్తముగా అర్చించెను. పిమ్మట ఆ మారీచుడు స్వయముగా అతనిని అన్నపానీయములతో గౌరవించి అతనితో అర్ధయుక్తముగా ఇట్లు నుడివెను. ఓ రాక్షసరాజా, లంకయందు అందరును కుశలమేగదా? మరల ఒంటరిగా వెంటనే నీవు ఇచటికి ఎందులకు వచ్చితివి? మారీచుడు ఇట్లు ప్రశ్నింపగా వాక్చతురుడైన రావణుడు మారీచునితో ఇట్లు పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ముప్పది ఐదవ సర్గము.